మాకు ప్రభుత్వం ఇమ్మీడియట్గా రేపు ఏదో చేసి ప్రజలను మాయమాటలు చెప్పాలన్న దాంట్లో లేదు. ఉన్న వాస్తవాలను ప్రజలకు చెప్పి ఇగో భవిష్యత్తులో మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని చెప్పి ఒక long term vision, long term goal తోటి పనిచేస్తూ ఉంది. నీటిపారుదల రంగంలో కావచ్చు, తాగునీటి రంగంలో కావచ్చు, ఉద్యోగ ఉపాధి కల్పనలో కావచ్చు, ఒక లాంగ్ టర్మ్ గోల్ తోటే మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మహబూబ్ నగర్ అంతా కూడా సమిష్టి కృషితోటి సివియర్ డ్యామేజ్ కావాల్సిన పరిస్థితి నుంచి మినిమం డ్యామేజ్ అయ్యే వరకు తీసుకొచ్చిండ్రు. ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఫోటోలకు పోజులు ఇవ్వడము, మీడియాలో రావడము, ఇవన్నీ కూడా మాకేం అవసరం లేదు. ప్రజలు సురక్షితంగా ఉండాలి, డ్యామేజ్ అనేది మినిమం ఉండాలి. దానికి ఎవరు ఏ బాధ్యత స్వీకరించి ఆ పని చేస్తారో ఆ పని చేసినాం. కౌన్సిలర్లు వాళ్ళ వార్డులలో పనిచేసిండ్రు, చైర్మన్ గారు టౌన్ మొత్తం కోఆర్డినేట్ చేసిండ్రు, మున్సిపల్ కమిషనర్ గారు వారి పనిలో వాళ్ళు ఉన్నారు, కలెక్టర్ గారు రివ్యూ చేసి కోఆర్డినేషన్ చేసిండ్రు, ఆర్డీఓ గారు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించిండ్రు, పోలీసు వాళ్ళు, ఎస్పీలు, డిఎస్పీలు అందరినీ కూడా పనిలో పెట్టినాం. హెడ్ క్వార్టర్ డిఎస్పీని కూడా పనిలో పెట్టి వాళ్ళకు కూడా ఒక ఏరియా అప్పగించి కోఆర్డినేషన్కు పెట్టినాం. ఇట్లా ప్రభుత్వం అంటే ఇన్ని వ్యవస్థల కలయిక. ప్రభుత్వం అంటే ఒక ఎమ్మెల్యే కాదు. ఆ పని ఈరోజు మా ప్రభుత్వం సక్సెస్ఫుల్గా చేయగలిగింది. ఇంకా ప్రమాదం పూర్తిగా తొలగిపోలేదు కాబట్టి మేము ఇంకా జాగ్రత్తగానే ఉన్నాం. మా అధికార యంత్రాంగం అంతా అప్రమత్తతోటే ఉంది. ప్రజలు కూడా అప్రమత్తతోటి ఉండాలి. తర్వాత ఇంకో విషయం, చెరువులు కుంటల గురించి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా చెప్తున్నా, తెలియజేస్తా ఉన్నా వాళ్ళకు. చెరువుల ఆక్రమణతోటి ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో చెరువులలోకి నీళ్లు పోకుంటే అవన్నీ కూడా బయటికి వచ్చి కాలనీలకు పోతాయి. కాబట్టి చెరువులను కబ్జా చేయకుండా, ఎఫ్టీఎల్లో ఇండ్లు కట్టుకోకుండా వాటిని కాపాడే బాధ్యత రెవెన్యూ యంత్రాంగం చేస్తుంది, ఇరిగేషన్ యంత్రాంగం చేస్తుంది, వాళ్ళకు మద్దతుగా పోలీసు యంత్రాంగం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నా అది భవిష్యత్తులో ప్రజల అవసరాల కోసం, వాళ్ళను ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి కోసం తప్ప ఎవరి మీదనో ఎవరినో ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒక ప్రభుత్వ భూమిలో నిర్మాణాలను తొలగించినా, చెరువు కుంటలో ఉన్న కబ్జాలను తీసేసినా అది మహబూబ్ నగర్ ప్రజల అవసరాలకు వాళ్ళ ఇబ్బందులను తొలగించనీకే తప్ప ఇంకో విధంగా కాదు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. రెవెన్యూ యంత్రాంగం చాలా పకడ్బందీగా పనిచేయబోతూ ఉంది. ఎక్కడ ఏ ఆక్రమణ ఉన్నా, ముఖ్యంగా చెరువులలో, హైదరాబాదులో ఏదైతే ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చర్యలు తీసుకుంటున్నారో అధికారులు, ఇక్కడ కూడా ఖచ్చితంగా అటువంటి చర్యలు మహబూబ్ నగర్ ప్రజ పట్టణ అవసరాల రీత్యా తీసుకుంటారు. దాంట్లో ఎవరైనా పేద ప్రజలు ఒకరిద్దరికి ఇబ్బంది కలిగితే వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి అనేది మా ప్రభుత్వం ఖచ్చితంగా ఒక మానవతా కోణంలో ఆలోచించి ఉదారంగా వారిని ఆదుకుంటుంది. కానీ ఒకరిద్దరు పేదవాళ్ళని ముందల పెట్టి మొత్తం రెవెన్యూ భూమిని, గవర్నమెంట్ ల్యాండ్ని, చెరువులను, కుంటలను కబ్జా చేయాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే దానికి సమాధానం రెవెన్యూ యంత్రాంగమే చెప్తుంది. ఈరోజు మొత్తం డాటా తీస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వ భూములలో ఎవరు ఇండ్లు కట్టుకున్నారు, ఎవరు ప్లాట్లు చేసిండ్రు, అవన్నీ కూడా నిదానంగా ఒకటొకటొకటి బయటకు వస్తాయి. దీంట్లో కలెక్టర్ గారి కాడ నుంచి కింద ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ దాకా, రెవెన్యూ అసిస్టెంట్ దాకా అందరూ కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు అనుగుణంగా ఇక్కడ కూడా చెరువులు, కుంటలను కబ్జా నుంచి విముక్తి చేసి మళ్ళీ రెండు వేల పద్నాలుగు పూర్వస్థితిని తీసుకురావాలని చెప్పి పైనుంచి కూడా అట్టనే ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడ అధికారులు కూడా అదే రీతిలో పనిచేస్తూ ఉన్నారు.